శుక్లంతో పాటు డయాబెటిక్ రెటినోపతి ఉంటే ఏం చేయాలి డాక్టర్ గారు?
శుక్లంతో పాటు ఒకవేళ పేషెంట్కి డయాబెటిక్ రెటినోపతి చేంజెస్ ఏమైనా ఉన్నాయి అంటే, ఒకవేళ ఎర్లీ స్టేజ్ ఆఫ్ శుక్లంలో ఉంటే, డయాబెటిక్ రెటినోపతి అంటే పీడిఆర్ స్టేజ్ ఏమైనా ఉందంటే ముందుగా లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. సో రెటీనాకి లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చుకున్న తర్వాత తర్వాత మనము శుక్లం ముదిరే దాన్ని బట్టి, చూపు పేషెంట్కి ఉన్న చూపు స్టేటస్ బట్టి మనం శుక్లం ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ముందుగానే పేషెంట్కి చూపు బాగా తగ్గిపోయింది, లోపల నరం లోపల ఏం చేంజెస్ మనకు కనిపించలేదు అంటే, శుక్లం ముదిరిపోయి ఉంటే ఫస్ట్ శుక్లం ఆపరేషన్ చేసుకుని తర్వాత మనము రెటినా కండిషన్ ట్రీట్మెంట్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. అంటే ఒకవేళ పేషెంట్కి లోపల బాగా బ్లీడింగ్ అలా ఉందంటే లేజర్స్ కానీ లేకుంటే ఇంజెక్షన్స్ కానీ ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది.